నిరూపించుకున్నారు. దేవుడు లేడని గురించి కీర్తనలో చక్కని మాట ఉంది 14వ అధ్యాయంలో. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. దాన్ని బట్టి నేను అనుకున్నాను, నేను ఒక బుద్ధిహీనుణ్ణు అని చెప్పి నేను గ్రహించాను. తర్వాత సరే, ఈరోజు who is almighty God, ఎవరు సర్వశక్తి గల దేవుడు, what is his name, ఆయన పేరేంటి అని మనం ఆలోచన చేసినట్లయితే the word of God says, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, Jesus Christ is almighty God. ప్రభుని యేసుక్రీస్తు సర్వశక్తి గల దేవుడని బైబిల్ చెబుతుంది. ఎవరికి దేవుడైనా? క్రైస్తవులకైనా దేవుడు? ఒక ప్రజలకైనా ఆయన దేవుడు? బైబిల్ చెప్తుంది ఆయన సర్వ శరీరకు దేవుడు అని బైబిల్ చెప్తుంది. దేవుడి యొక్క లేఖనంలోని ఈ దేవుడు ఎవరికి దేవుడు? అందరికీ దేవుడని లేఖనాలు చెబుతున్నాయి. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుతాను. The God of all flesh, సర్వ శరీరకును దేవుడును అని ఆల్ మైటీ గాడ్ చెప్తున్నారు. ఈ గ్రంథం చదివినప్పుడు నాకు అనిపించింది, ఈ లోకములో దేవుడు లేడు అనేవారు చాలా మంది ఉంటున్నారు. వాళ్ళు బైబిల్ చదవకే వారు దేవుడు లేరని అనుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా అనుభవం, నేను బైబిల్ చదవలేదు. పేరుకి క్రైస్తవులుగా మా ప్రాంతంలో కొంతమంది ఉన్నారు, వారిని బట్టి ఇదే దేవుడు అంటే యేసు ప్రభు అని అంటే విన్నాను, కానీ నేను బైబిల్ చదవలేదు. గత నా సాక్ష్యంలో చెప్పినప్పుడు బైబిల్ చదివే దేవుడు ఉన్నాడని నేను నమ్మడం జరిగింది. కనుక సర్వ శరీరాలకు ఆయన దేవుడు. అందుకే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆ యేసు ప్రభువు దేవుడని ఆయన ముందుగానే ఆది కాండములలో తెలియచేసినారు. అబ్రహాముతో అంటున్నారు, నీ యందు అన్యజనులు అందరూ ఆశీర్వదించబడుదురు. అంటే దేవుడు అబ్రహాముతో ముందుగానే అన్యజనులు అంటే, అన్యజనులు అనగా అర్థం ఏమిటంటే క్రీస్తును అంగీకరించని వారు. ఒక మాటలో చెప్పాలంటే మేము కూడా ఒకప్పుడు అన్యులం. నేను గిరిజన జాతిలో ఒక గిరిజనులు నేను. మాకు నిజ దేవుడు అంటే మాకు తెలియదు, మా పితరులకు కూడా తెలియదు. ఆ అడవిల్లో ఏదో భక్తి చేస్తూ ఉంటారు. కానీ కొందరు మా ప్రాంతానికి వచ్చి సువార్త అందించడం ద్వారా మా తల్లిదండ్రులు అంగీకరించారు. తద్వారా ప్రభువుని నేను బైబిల్ చదివి నేను నేర్చుకున్నాను. కనుక ఈ యొక్క దేవుడి గురించి కొన్ని మాటలు మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. అసలు దేవుడు అని ఎందుకు ఆయన చెప్తున్నాడు ప్రజలకి అంటే, జీసస్ క్రియేటర్, ఆయన సృష్టికర్త, మనలందరినీ కూడా సృష్టించిన సృష్టికర్త. కానీ ఆ విషయం మనకి తెలియదు. కనుక ఆయన కన్న బిడ్డలో మనం. అందుకే చూడండి, తల్లిదండ్రులకి ఎలా ఉంటుందంటే బిడ్డల మీద చాలా ప్రేమ ఉంటుంది. అలాగే మనం సృష్టించిన సృష్టికర్తకు మన మీద ప్రేమ అయి ఉండి ఆయన దేవుడిని నిరూపించుకోవడానికి, అంటే దేవుడు అనగా పాత నిబంధనలో ఉన్న మాట చేసిన గాడ్ is spirit. దేవుడు అనగా ఆత్మ. ఆత్మ ఎవరికి కనిపించదు. అందుకే కనిపించని దేవుణ్ణి ఎలా నమ్ముతారని కొందరు అంటూ ఉంటారు. కానీ దేవుణ్ణి నమ్మాలి అంటే కళ్ళుతో చూడటానికి సరిపోవు. ఈ కళ్ళు భౌతికమైనవి, ఈ భూలోక సంబంధమైనవి. ఆత్మ ద్వారా చూడాలి. అందుకే యేసుప్రభు ఒక చక్కని మాట కొండ మీద ప్రసంగంలో అన్నారు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచేదరు అని ప్రభు చెప్పారు. అంటే హృదయం శుద్ధిగా ఉండాలి, పవిత్రంగా ఉండాలని దేవుడి యొక్క ఉద్దేశం. అంటే ఆత్మ శుద్ధిగా ఉండాలి. ఆత్మ ద్వారా దేవుని చూడగలదు. ఎందుకంటే దేవుడు అనగా ఆత్మ. అందరికీ అర్థమయ్యేలాగా అందరికీ దేవుడు అనుకొని తెలియచేయాలనుకుంటే దేవుడే మానవ ఆకారముగా ఈ లోకానికి వచ్చిన మహాదేవుడే యేసు ప్రభు. అయితే కొందరు అంటూ ఉంటారు, మీ దేవుడండి, మా దేవుడు కాదండి, వాళ్ళు క్రైస్తవులకే దేవుడండి అంటారు. దయచేసి అలా అనొద్దని మీకు చేతులెత్తి మీకు వందనాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన సృష్టికర్త, నిన్ను నన్ను లోకాన్ని అంతని సృష్టించిన సృష్టికర్త. ఆయన ఏమంటున్నారంటే నా యొద్దకు రండి అని పిలుస్తున్నారు. అసలు ఎందుకు పిలుస్తున్నారు యేసు ప్రభు అంటే రక్షించడానికి, ఈ లోకములో ఉన్నంతకాలం కాపాడడానికి, మేళ్ళు పొందడానికి, నరకం నుంచి తప్పించి పరలోక రాజ్యం చేర్చాలని ఆయన పిలుస్తున్నాడు. ఎవరికి పిలుస్తున్నారు యేసు ప్రభు అంటే బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది, ఎవరికి, ఏ దేశస్థుడికి, లేదా ఏ జాతీయుడికి. ఎందుకంటే కుల మత భేదాలు మనం పెట్టుకున్నాయి కానీ దేవుడు పెట్టినవి కావు. ఆయన అంటున్నాడు చూడండి, కీర్తన భాగము 50వ అధ్యాయము మొదటి వచనంలో చాలా చక్కగా మాట్లాడుతున్నారు. Psalms chapter 50 verses 1. The mighty God, దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞించుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. చూసారా, లోకములో 4 దిక్కులు ఉన్నాయి: తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. ఈ మధ్యనే ప్రజలందరూ ఉన్నారు. ఇది జగమెరిగిన సత్యం, అందరికీ తెలుసు. ఆ మధ్యలో ఉన్న వాళ్ళకి పిలుస్తున్నాడు. ఎందుకంటే ఎవరు పిలుస్తారు? జనరల్ గా మనం ఎవరికైనా పిలవాలనుకుంటే మనకు తెలిసి ఉంటేనే పిలుస్తాం, లేదా మన బంధువులకు పిలుస్తాం. అదే విధంగా మన సృష్టించిన సృష్టికర్త నా బిడ్డలు లోకంలో కలిసిపోయి నాశనంకి పోతారని ఆయన పిలుస్తున్నాడు. సర్వజనులారా నా యొద్దకు రండి ఆయన పిలుస్తున్నాడు. ఎందుకంటే ఒక చక్కని పాట ఆ కొండల్లో ఆ ప్రాంతం గిరిజన ప్రజలకి ఇలాగ చెప్పాలంటే వాళ్ళకి ఎక్కువ అర్థం కాదు. పాటల ద్వారా చెప్పడం అంటే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. వాయిద్యాలు వాయించుకుంటూ చెప్తే చాలా బాగుంటుంది. అందులో ఒక పాట చిన్న పల్లవి పాడతాను. ఏసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఏసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ ఆ పాట వింటుంటే ఎవరు ఈ కొత్త దేవుడు, ఈ కొత్త దేవుడు అని వాళ్ళు విచిత్రంగా మొదట్లో చూశారు. ప్రార్థన శక్తితో, ప్రభు యొక్క చిత్తంతో ఆ విధంగా ఆ యొక్క మన్య ప్రాంతాలు కొండలు ఎక్కుతూ వెళ్ళి పరిచర్య చేసిన దినాల్లో మరి అనేక మంది ఇప్పుడు క్రీస్తును కొంతమంది అంగీకరించారు. ఇంకా అందని సువార్త ప్రాంతాలు ఉన్నాయి. అవి భయంకరమైన ప్రాంతాలు, పెద్ద పులులు, చిరుత పులులు, మనుషుల్ని పాముల్ని, పాములు పాములు మిగుతాయి, మనుషులు మిగుతాయి, అంత పెద్ద పెద్ద పాములు ఉంటాయి, సరైన రోడ్లు ఉండవు. అలాంటి పరిస్థితిలో ఆ సృష్టికర్త గురించి చెప్పాలని ఆశతో నేను ఉండగా దేవుడు నన్ను పిలిచాడు. నా సాక్ష్యం మీరు ముందు విన్నారు కదా. హైదరాబాదులో నేను Directorate of Rice Research, Indian Council of Agriculture Research లో టెక్నికల్ అసిస్టెంట్ సైంటిస్ట్ ఉద్యోగాన్ని చేశాను. దేవుడు చెప్పాడు, నీవు ఆ కొండ ప్రజలకు వెళ్ళి సువార్త ప్రకటించమని. ఆ విధంగా దేవుడి గురించి నేను ఆ యొక్క ప్రజలకు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మీరు చాలా మంది చదువర్లు, జ్ఞానులు.